హాయ్ అండి, ఈరోజు మనం DVR memorial షెడ్కి వచ్చామండి. ఎంట్రన్స్లో నేను చూడండి కపిల గిత్తుంది. ఇక్కడ చూడండి ఒంగోలు జాతి ఆవులండి, బ్రీడింగ్ కోసం ఉంచారు సారు. ఈరోజు మనం DVR memorial షెడ్కి వచ్చామండి. ఈ షెడ్డులో భద్రా గిత్తను చూడండి. సీనియర్స్ విభాగంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిన గిత్తండి DVR సార్కి. 120 పందాలు ఆడితే 108 పందాలు మొదటి బహుమతి సాధించిందంట ఈ గిత్త. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ గిత్త కూడా మంచి కాంపిటీషన్ గిత్త అంటండి. ఈ గిత్త సార్ వాళ్ళ ఫ్రెండ్ గిత్త అంటండి. అదేవిధంగా ఇంకో గిత్తను చూపిస్తాను చూడండి. ఇది సబ్ జూనియర్స్ విభాగంలో గిత్త అంటండి. నాగప్ప గిత్త మంచి కాంపిటీషన్ బుల్ అండి. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్న బుల్ వాళ్ళల్లో ఇది ఒక మంచి కాంపిటీషన్ బుల్ అంటండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒంగోలు జాతి ఆవులు, అదేవిధంగా గేదెలు, కపిల దూడలు, కపిల ఆవులు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఆవు. మీరు సార్ గారి గ్యాలరీ చూసుకున్నట్లయితే, రూమ్లో చూసుకున్నట్లయితే అన్నీ ధీరా జ్ఞాపకాలే ఉంటాయండి. ధీరా ఫోటోలతో నిండిపోయి ఉందండి గ్యాలరీ. ఇక్కడ చూడండి DVR sir ధీరాతో దిగిన ఫోటోలండి. DVR మెమోరియల్ని దేవభక్తుని వెంకట్రావు గారు వారి తాతగారి పేరుతో స్థాపించారంట 2011లో అండి దేవభక్తుని చక్రవర్తి గారు. అదేవిధంగా ఇప్పటికీ ఈ మెమోరియల్ని కొనసాగిస్తూనే ఉన్నారండి. దగ్గర దగ్గర 500 పందాలు గెలిచిన మెమోంటోలు గ్యాలరీలో భద్రంగా దాచారండి. చూడండి ఈ గ్యాలరీలో అన్నీ ఏ విధంగా పొందుపరిచి ఉన్నాయి. ఇక్కడ చూడండి మహానందిలో 2001 నుండి 2003 వరకు వరుసగా హ్యాట్రిక్ సాధించిన నందులండి ఇవి. పంచలోహ నంది సారు వారి ఇంట్లో ఉందంటండి. చూడండి ఈ గ్యాలరీలో అద్భుతమైన మెమోంటోలు ఉన్నాయి చూడండి. వీరాగితతో చిరస్థాయిగా తమ పేరు సువర్ణాక్షరాలతో లిఖించుకున్న మన దేవభక్తుని చక్రవర్తి గారు మరలా మంచి మంచి గిత్తలతో మంచి ప్రదర్శనలు ఇచ్చి మంచి కీర్తి ప్రతిష్టలను పొందాలని, అఖండమైన విజయాలు సాధించాలని Omkar the creator 9 YouTube channel తరపున మనసారా కోరుకుంటూ ఒకసారి మన దేవభక్తుని చక్రవర్తి గారిని చూద్దాం రండి. వీరేనండి దేవభక్తుని చక్రవర్తి గారు. జై జవాన్, జై కిసాన్.